ఓం శ్రీమాత్రే నమః. కుంభ రాశి వారికి జనవరి 28 బుధవారం రోజున అయితే ఒక పెద్ద నిజం బయటపడబోతుంది. ఈ కుంభ రాశి వారికి ఈరోజు ఏం జరుగుతుంది, గ్రహాల ప్రభావం వీరిపై ఎలా ఉండబోతుంది, వీరి యొక్క శుభ అశుభ ఫలితాలు ఏ విధంగా ఉండబోతున్నాయో పూర్తి అంశాలు ఈ వీడియోలో తెలుసుకుందాం. కుంభరాశి వారికి ఈ రోజున శని భగవాను అనుగ్రహం వల్ల ఒక పెద్ద రహస్యం అనేది బయటపడబోతుంది. వీడియో రహస్యంగా చూడండి. ఈరోజు దినఫలాల ప్రకారం మీకు ఏలినాటి శని మూడవ దశ మీకు ప్రారంభం కాబోతుంది. దీనివల్ల మీకు మానసిక ఒత్తిడి తగ్గి ఉపశమనం లభిస్తుంది. కెరియర్ మరియు వ్యక్తిగత జీవితంలో కొన్ని మార్పులు రాబోతున్నాయి. మీకు కొత్త ఆలోచనలు రావడం వల్ల మంచి అభివృద్ధి పొందుతారు. వృత్తి, వ్యాపార, ఉద్యోగ రంగంలో ఊహించని లాభాలను మీరు పొందుతారు. శ్రీ రేణుక ఎల్లమ్మ తల్లి జ్యోతిష్యాలయం కుటుంబ సమస్యలు, ఆర్థిక సమస్యలు, ఆరోగ్య సమస్యలు, వ్యాపార సమస్యలు, ప్రేమ, పెళ్లి, కోర్టు సమస్యలు, విదేశీ ప్రయాణం, రాజకీయం, మానసిక సమస్యలకు మరియు ఏ ఇతర సమస్యకైనా పరిష్కారం ఖచ్చితంగా చేయబడును. ముఖం చూసి జ్యోతిష్యం చెప్పబడును. గురువు గారి సెల్ నెంబర్ 9618133998. నమ్మకంతో ఒక్కసారి గురువు గారికి ఫోన్ కాల్ చేయండి. మీ ప్రతి సమస్యకు పరిష్కారం ఖచ్చితంగా లభిస్తుంది. అలాగే ఫ్రెండ్స్, నా చిన్న రిక్వెస్ట్ అండి, మన వీడియో ఎవరైతే ఫస్ట్ టైం చూస్తున్నారో మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, సపోర్ట్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. అప్పుడే మేము పెట్టే వీడియో మీ దాకా అందుతుంది. వీడియో చివరి వరకు చూడటానికి ట్రై చేయండి. అప్పుడే మేము ఏం చెప్తున్నామో పూర్తి విషయాలు మీకు అర్థం అవుతాయి. ఈరోజు దినఫలాల ప్రకారం మీకు ఎలాంటి రహస్యాలు బయటపడబోతున్నాయి, ఈరోజు ఉద్యోగపరంగా ఎలాంటి మార్పులు పొందుతారు, పూర్తి అంశాలను తెలుసుకుందాం. కుంభ రాశి అనేది రాశి చక్రంలోనే 11వ రాశి. ధనిష్ట నక్షత్రం 3, 4 పాదాలు, శతభీషం నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, పూర్వభద్ర నక్షత్రం 1, 2, 3 పాదాలలో జన్మించిన వ్యక్తులందరినీ కుంభ రాశి వ్యక్తులుగా పరిగణిస్తారు. ఈ రాశి యొక్క అధిపతి వచ్చేసి శని భగవానుడు. ఈ కుంభ రాశిలో జన్మించిన వారి యొక్క వ్యక్తిత్వాన్ని మనం ముందుగా చూసినట్లు అయితే కుంభరాశిలో జన్మించిన వారికి ఓపిక అనేది ఎక్కువగా ఉంటుంది. ఈ యొక్క రాశి వారు కొత్త కొత్త ఆలోచనలు చేస్తూ ఉంటారు. ఈ యొక్క రాశి వారు వినూత్నమైన పరిష్కారాలు చేస్తూ ఉంటారు. ఈ యొక్క రాశిలో జన్మించిన వారు స్నేహానికి విలువ ఎక్కువగా ఇస్తూ ఉంటారు. వీరు తమ యొక్క భావోద్వేగాలను బయటకు చెప్పటానికి అస్సలు ఇష్టపడరు. వీరు రహస్య స్వభావాన్ని ఎక్కువగా కలిగి ఉంటారు. కుంభరాశి వారు చాలా అందంగా ఉంటారు. అందమైన మనస్సును కలిగి ఉంటారు. అందరితో ప్రేమగా మాట్లాడతారు. వీరి జీవితంలో ఎన్ని ఒడిదొడుకులు ఎదురైనా సర్దుకునే అలవాటు వీరికి ఉంటుంది. అవసరానికి ధనం లభించకపోయినా అవసరం లేనప్పుడు ధనం అధికంగా వీరికి లభిస్తుంది. బంధువులు మరియు ఆత్మీయుల వర్గాలకు అవసరంకు ధనము సర్దుబాటు చేసి ఉన్నతికి తోడ్పడుతూ ఉంటారు. సమాజంలో ఉన్నత స్థానాలను, గౌరవ స్థానాలను ఉన్నవారి వల్ల అన్యాయానికి గురి అవుతూ ఉంటారు ఈ యొక్క కుంభరాశి వారు అని చెప్పుకోవచ్చు. కుంభరాశిలో జన్మించిన వారు బంధాలకు, బంధుత్వాలకు విలువ అనేది ఎక్కువగా ఇస్తూ ఉంటారు. ఈ యొక్క రాశి వారు ఏంటంటే మంచి వ్యక్తిత్వాన్ని కలిగి ఉంటారు. ఏదైనా సరే ఉన్నది ఉన్నట్లుగా మాట్లాడతారు. దీనివల్ల వీరికి శత్రువులు అయితే అధికంగానే ఉంటారు అని చెప్పుకోవచ్చు. ఈ యొక్క రాశిలో జన్మించిన వారు లోతైన ఆలోచనలను కలిగి ఉంటారు. ఈ యొక్క రాశిలో జన్మించిన వారు ఏదైనా సరే ఒకటికి రెండు సార్లు ఆలోచించి నిర్ణయాలు తీసుకుంటూ ఉంటారు ఈ యొక్క కుంభరాశి వారు అని చెప్పుకోవచ్చు. కుంభరాశి వారు తమ జీవితంలో ఎన్ని కష్టాలు ఉన్నా, ఎన్ని బాధలు ఉన్నా, ఎన్ని అవమానాలు పడ్డా ఎవరితో వీరు షేర్ చేసుకోరు. వీరు మనసులోనే ఉంచుకుంటారు. వీరి విషయాలు అన్నీ రహస్యంగా ఉంచుకుంటారు. ఈ యొక్క కుంభరాశి వారు ఏంటంటే చిన్న వయసు నుండే వీరికి కుటుంబం యొక్క బరువు బాధ్యతలు ఎక్కువగా ఉంటాయి. ఈ రాశి వారు ఏంటంటే ఎంజాయ్మెంట్ చేయటానికి ఇష్టపడతారు. కానీ వీరికి పరిస్థితులు అనేవి అనుకూలంగా ఉండవు అని చెప్పుకోవచ్చు. కుంభరాశి వారు ఏంటంటే అందరూ బాగుండాలి, అందులో నేనుండాలి అని అనుకుంటూ ఉంటారు. ఈ యొక్క కుంభరాశి వారికి స్నేహితులు అయితే అధికంగానే ఉంటారు అని చెప్పుకోవచ్చు. కుంభరాశి వారు దైవాన్ని ఎక్కువగా నమ్ముతారు. దాన ధర్మాలు కూడా వీరు ఎక్కువగా చేస్తూ ఉంటారు. కుంభరాశి వారు పెద్దల పట్ల అమితమైన ప్రేమను కూడా కలిగి ఉంటారు అని చెప్పుకోవచ్చు. ఈ యొక్క రాశి వారు ఏంటంటే ఎన్ని ప్రయత్నాలు చేసినా, ఎంత కష్టపడ్డా కానీ వీరు ఫలితం అనేది వీరికి దక్కదు. ప్రయత్నం వీరు చేస్తే ఫలితం అనేది వేరే వాళ్లకు దక్కుతుంది. ఈ యొక్క కుంభరాశి వారు ఏంటంటే అందరినీ గుడ్డిగా నమ్ముతారు, అందరికీ సహాయం చేస్తారు. వీరు ఏంటంటే అందరూ నా వాళ్ళే అనుకుంటారు. కానీ అందరూ వీరిని అవసరాలకు వాడుకొని అవసరం తీరిన తర్వాత నెట్టేస్తూ ఉంటారు. ముఖ్యంగా వీరి యొక్క రక్త సంబంధికులు కావచ్చు, వీరి యొక్క బంధువులు కావచ్చు, అవసరాలకు వాడుకొని అవసరం తీరిన తర్వాత నెట్టేస్తూ ఉంటారు. అటువంటి వ్యక్తుల వల్ల వీరి జీవితంలో ఎన్నో కష్టాలను, ఎన్నో నష్టాలను, ఎన్నో అవమానాలను కూడా ఎదుర్కొంటూ ఉంటారు ఈ యొక్క కుంభరాశి వారు అని చెప్పుకోవచ్చు.
అయితే కుంభరాశి వారికి జనవరి 28 బుధవారం రోజున అయితే ఒక నిప్పు లాంటి నిజం అనేది బయటపడే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఈ రోజున దినఫలాల ప్రకారం శని మాత్రం రహస్యాలను బయటపెట్టే అవకాశాలు కనిపిస్తున్నాయి. మీ జీవితంలో ఇప్పటి వరకు ఎన్నో కష్టాలను పడ్డారు, ఎన్నో బాధలను పడ్డారు, ఎన్నో అవమానాలను కూడా పడ్డారు. ఇక నుండి అవన్నీ తొలగిపోయి అదృష్టం అనేది మీకు అనుకూలంగా మారబోతుంది. ఎందుకంటే ఈ సమయంలో మీకు ఏలినాటి శని ప్రభావం తగ్గిపోయి శని భగవానుడు వెళుతూ వెళుతూ మీకు శుభ ఫలితాలను ఇవ్వబోతున్నారు. మీరు గతంలో చేసిన కష్టాలకు, మీరు గతంలో చేసిన త్యాగాలకు, మీరు గతంలో చేసిన పూజలకు ప్రతిఫలం అనేది ఈ సమయంలో మీకు ఖచ్చితంగా లభించబోతుంది. ఈ సమయంలో మీరు ఎంత కష్టపడతారో అంతకు రెట్టింపు ఫలితాలు అయితే మీరు ఖచ్చితంగా పొందుతారు. ఎందుకంటే శని భగవానుని అనుగ్రహం ఈ సమయంలో మీకు ఎక్కువగా ఉండటం వల్ల మీరు చేసే ప్రతి పనిలో ఖచ్చితంగా విజయం లభిస్తుంది. మీరు కష్టపడండి, పని మీద ఫోకస్ పెట్టండి, ఇతరులను నమ్మకండి, మీపై మీరు నమ్మకాన్ని పెంచుకోండి. దైవబలం మీకు తోడు ఉండటం వల్ల చేసే పని వల్ల మీకు మానసిక ప్రశాంతత కూడా లభిస్తుంది. ఈ సమయంలో మీకు బలం కూడా పెరగబోతుంది. ముందుగా మీరు లేరు, నెమ్మదిగా స్థితికి వచ్చారు. బాధ ఉన్నా మీకు బయటకు రావడం లేదు. ఇది మీ మనస్సును పడుతున్న సమయం సంకేతం ఇది. ఈ సమయంలో మీకు అన్ని మంచి ఫలితాలే పొందే అవకాశాలు కనిపిస్తున్నాయి. కెరియర్ పరంగా మీకు కొత్త ఆలోచనలు రాబోతున్నాయి. కెరియర్ పరంగా మీకు మంచి ఫలితాలు రాబోతున్నాయి. వ్యాపారంలో మీకు మంచి లాభాలు వచ్చే సూచనలు కనిపిస్తున్నాయి. మీరు ఎంత కష్టపడతారో దానికి తగ్గ ప్రతిఫలం అనేది లభిస్తుంది. వ్యాపారంలో కొత్త కస్టమర్ల రాక ద్వారా మంచి లాభాలను చూస్తారు. ఉద్యోగ రంగంలో ఉన్నవారికి పదోన్నతులు వచ్చే అవకాశాలు ఉన్నాయి. ఆర్థికంగా చూసుకుంటే మీకు ఆర్థికంగా మీకు మంచి ఫలితాలు ఉన్నాయి. ఈరోజు మాత్రం మీరు తొందరపాటు నిర్ణయాలు నష్టాన్ని కలిగించే అవకాశాలు ఉన్నాయి. పెట్టుబడులు పెట్టే విషయంలో జాగ్రత్తలు తీసుకోండి. ప్రేమ విషయం చూసుకుంటే ప్రేమలో మీకు మిశ్రమ ఫలితాలే ఉన్నాయి. కుటుంబం విషయం చూసుకుంటే కుటుంబ పరంగా మీకు సంబంధాలు మెరుగుపడతాయి. కానీ మీ మాట తీరులో జాగ్రత్త అవసరం. ఈ రోజున అయితే ఈ యొక్క కుంభ రాశి వారికి మాత్రం ఒక నిప్పు లాంటి నిజం అనేది బయటపడే అవకాశాలు ఉన్నాయి. శని భగవానుని అనుగ్రహం వల్ల ఇలాంటి రహస్యాలు బయటపడే అవకాశాలు ఉన్నాయి. ఈ రోజున అయితే మీకు ఆరోగ్యపరంగా కొన్ని ఇబ్బందులు వస్తాయి. మానసిక ఒత్తిడి పెరుగుతుంది. ఈ రోజున మీకు శ్రమ అధికంగా ఉంటుంది. తల్లిదండ్రుల సపోర్ట్ లభిస్తుంది. వారి యొక్క ఆశీస్సులు మీకు భవిష్యత్తుకు పునాదిగా మారుతాయి. సోదరులతో ఉన్న అపార్థాలు తొలగుతాయి. ఈ రోజున అయితే వృత్తిపరంగా, ఉద్యోగపరంగా, వ్యాపారపరంగా మీరు ఆశించిన లాభాలను పొందుతారు. ఈ రోజున కుంభ రాశి వారికి శని భగవానుని వల్ల ఒక పెద్ద రహస్యం అనేది బయటపడే అవకాశాలు ఉన్నాయి. ఉద్యోగంలో కానీ వ్యాపారంలో కానీ ఆర్ అనే అక్షరంతో ప్రారంభం అయ్యే వ్యక్తి మీ నాశనాన్ని కోరుకుంటున్నారు. వారు ఈ రోజున మీపై నిందలు వేయాలని చూస్తున్నారు. ఈ వ్యక్తి వల్ల మీకు అనేక ఇబ్బందులు వచ్చే అవకాశాలు కూడా ఉన్నాయి. అవమానాలు పడే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. ఆర్ అనే వ్యక్తి మీ చుట్టూ ఉంటూ, మీ దగ్గరే ఉంటూ, మీ విషయాలు అన్నీ తెలుసుకుంటూ మీపై నిందలను, కుట్రలను, మీ నాశనాన్ని వారు కోరుకుంటున్నారు. వారితో జాగ్రత్తగా ఉండండి. మీ అన్ని విషయాలు ఎవరితో షేర్ చేయకండి. ప్రతిరోజు మీరు హనుమాన్ చాలీసా పఠించండి. శత్రువుల నుండి విముక్తి లభిస్తుంది. ఇష్టదేవత ఆరాధన మీకు ఎంతో మేలు చేస్తుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.